హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? క్యూరియాసిటీ రోవర్ ఇది మానవుడి చేత పంపిన మిషనే కదా అని అనుకోవచ్చు. ఇది ఊహించిన దానికంటే కూడా అక్కడి వాతావరణ పరిస్థితులను అధిగమించి చాలా డేటాని భూమికి పంపింది. ఇది దాదాపు అక్కడ పదమూడు సంవత్సరాల పాటు పని చేస్తూనే ఉంది. ఇంతకాలం పనిచేయడం సాధారణ విషయం కాదు, ఎందుకంటే Mars వాతావరణం చాలా కఠినంగా ఉంటుంది. ఈ గ్రహంపై భారీ దుమ్ముతో కూడిన తుఫాన్లు అకస్మాత్తుగా వచ్చి నెలల పాటు కొనసాగుతాయి. ఇది రోవర్ యొక్క కెమెరాలపై, సెన్సార్స్, పరికరాలపై పడుతుంది. దీనివల్ల టెంపరీగా పనితీరులో సమస్యలు వస్తాయి. సోలార్ ఎనర్జీ అవసరం లేకపోయినా న్యూక్లియర్ పవర్ యూజ్ చేసుకుంటుంది ఇది. Mars ఉష్ణోగ్రతలు మైనస్ తొంభై డిగ్రీల వరకు పడిపోతాయి. పగటిపూట కూడా జీరో డిగ్రీస్ నుంచి ఇరవై డిగ్రీల వరకు మాత్రమే ఉంటాయి. ఇలాంటి వాతావరణంలో ఎలక్ట్రానిక్ భాగాలు డ్యామేజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ. దీనిని తట్టుకునేందుకు దీనిలో హీటర్ సిస్టమ్ని కూడా రూపొందించారు. Marsకి భూమిలాగా స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉండదు కాబట్టి అంతరిక్షం నుండి వచ్చే కాస్మిక్ రేస్ మరియు సోలార్ రేడియేషన్ చాలా ప్రమాదకరమైనవి. ఈ Mars గ్రహం సూర్యుని నుండి రెండు వందల ఇరవై ఎనిమిది మిలియన్ కిలోమీటర్ల దూరంలో, అంటే భూమికి సూర్యునికి మధ్య గల దూరానికి వన్ పాయింట్ ఫైవ్ రెట్ల దూరంలో ఉంటుంది. సౌర వ్యవస్థలో నాలుగవ స్థానంలో మరియు పరిమాణం ద్రవ్యరాశి పరంగా ఏడవ స్థానంలో, కాలానుగుణంగా రాత్రి ఆకాశంలో స్పష్టంగా కనిపించే ఎర్రటి చుక్క ఇది. దీనికే అంగారక గ్రహం లేదా కుజగ్రహం అని పేర్లున్నాయి. Mars అనే పేరు రోమన్ పురాణాల నుండి వచ్చింది, ఎందుకంటే ఈ గ్రహం రక్తం వలె ఎరుపు రంగులో ఉండడం వల్ల యుద్ధాన్ని గుర్తు చేస్తుంది. అందుకే పురాతన రోమన్లు వారి యుద్ధ దేవుడైన Mars అని నామకరణం చేశారు. ఈ రెడ్ ప్లానెట్ ఆరు వందల ఎనభై ఏడు రోజులకు ఒకసారి సూర్యుని చుట్టి వస్తుంది, అంటే దాదాపు రెండు సంవత్సరాలకు ఒకసారి. ఈ గ్రహం భూమి నుండి అత్యల్ప దూరం యాభై ఆరు మిలియన్ కిలోమీటర్ల దూరంలో, అత్యధిక దూరం నాలుగు వందల మిలియన్ కిలోమీటర్ల దూరం వరకు ఉంటుంది. అయితే ఈ గ్రహంపై టెలిస్కోప్ పరిశోధనలు ప్రారంభమైనప్పటి నుండి మనిషికి ఆ గ్రహం పైన క్యూరియాసిటీ చాలా పెరిగింది. అక్కడి వాతావరణం ఎలా ఉంటుంది, అక్కడ ఏమైనా జీవం ఉందా, భవిష్యత్తులో మానవ నిర్మాణానికి అనుగుణంగా అక్కడి వాతావరణం ఉంటుందా అని. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఒక శాస్త్రవేత్తల బృందం Marsకి సంబంధించిన ఉల్కలో జీవం ఉందని ఆధారాలు కనుగొన్నట్లు ప్రకటించినప్పుడు శాస్త్రీయ ప్రపంచం దిగ్భ్రాంతికి గురైంది. వారి తీర్మానానికి మద్దతుగా వారు ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్ చిత్రాల్లో బ్యాక్టీరియా లాంటి ఆకారాలు మరియు హైడ్రోకార్బన్లను గుర్తించడం, రసాయన సమతుల్యతలో ఉత్పత్తి చేయబడని ఖనిజ సమ్మేళనాలు మరియు కొన్ని భూ సంబంధమైన బ్యాక్టీరియాలు ఉత్పత్తి చేసే కణాల జాబితాని విడుదల చేశారు. దీని నుండి చేసిన శాస్త్రీయ చర్చల నుండి ఇందులో కొన్ని ఆమోదయోగ్యమైనవి కూడా ఉన్నాయి. కానీ జీవం ఉందనే ఆధారాల వివరణ ఖచ్చితంగా చెల్లుబాటు కావని తేల్చారు. అయితే మానవుడు అంతరిక్షంలోకి రాకెట్లను పంపించడం మొదలుపెట్టి అంచెలంచెలుగా సక్సెస్ అయిన తర్వాత మొదటిసారిగా అంగారక గ్రహంపై పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రష్యన్ Mars మిషన్ అయిన Mars టూ ల్యాండింగ్ అయి విఫలమైంది. ఆ తర్వాత Mars త్రీ ల్యాండ్ అయింది, కానీ పద్నాలుగు సెకండ్ల తర్వాత సిగ్నల్ని కోల్పోయింది. కానీ ఇవి మొదటి ల్యాండింగ్ ప్రయత్నాలు.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వికింగ్ వన్, వికింగ్ టూ అనే నాసాకి సంబంధించిన Mars మిషన్స్ Mars విజయవంతంగా ల్యాండ్ అయ్యాయి. ఈ రెండు కూడా Mars రసాయన మరియు జీవ సంబంధ ప్రయోగాలు చేశాయి. Mars ఉపరితలంపై గల చిత్రాలు, వాతావరణం, మట్టి విశ్లేషణలను ఇచ్చాయి. Mars pathfinder Sojourner rover, దీనిని పంతొమ్మిది వందల తొంభై ఏడులో నాసా పంపింది. ఇది చిన్నదే కానీ రాళ్ళు, మట్టి, ఫోటోలు, డేటా పంపింది. Mars ఎక్స్ప్లోరేషన్ రోవర్స్ అయిన స్పిరిట్ అండ్ ఆపర్చునిటీ, వీటిని నాసా రెండు వేల మూడులో పంపింది. ఇందులో స్పిరిట్ రెండు వేల పది వరకు పనిచేసింది. ఆపర్చునిటీ మాత్రం రెండు వేల పద్దెనిమిది వరకు పైగా పనిచేసి ఈ గ్రహంపై నీటి ఆధారాలను కనుగొంది. వీటిని ట్విన్ రోవర్స్ అంటారు. ఫీనిక్స్ ల్యాండర్, దీనిని నాసా రెండు వేల ఎనిమిదిలో Mars ధ్రువ ప్రాంతంలో ల్యాండ్ చేసింది. ఇది అక్కడ మట్టిలో మంచు ఉన్నట్లు కనుగొంది. తర్వాత రెండు వేల పన్నెండులో క్యూరియాసిటీ రోవర్ వచ్చి కొత్త చరిత్ర సృష్టించింది. ఎందుకంటే మునుపటి అన్ని రోవర్ల కంటే ఇది పెద్దది మరియు న్యూక్లియర్ పవర్తో ఇది పనిచేస్తుంది. ఈ క్యూరియాసిటీ రోవర్ని నాసా నవంబర్ ఇరవై ఆరు రెండు వేల పదకొండున లాంచ్ చేస్తే రెండు వేల పన్నెండు ఆగస్టు ఆరున Mars పైన గేల్ క్రేటర్లో ఇది ల్యాండ్ అయింది. ల్యాండింగ్ సమయంలో ఉపయోగించిన స్కై క్రేన్ సిస్టమ్ అనేది అంతరిక్ష చరిత్రలోనే అద్భుతమైన టెక్నాలజీగా భావించబడుతుంది. ఈ Mars గ్రహం ఉపరితలం ఎడారిలా ఉంటుంది. ఇసుక, రాళ్ళు, గుంతలతో ఉంటుంది. గతంలో స్పిరిట్ రోవర్ ఇసుకలో చిక్కుకుంది. క్యూరియాసిటీ రోవర్ కూడా కొన్నిసార్లు చక్రాలు ఇసుకలో జారిపోవడం వల్ల ముందుకు కదలలేకపోయింది. అక్కడికి వెళ్ళి దీనికి సహాయం చేయలేం కదా. కానీ నాసా ఇంజనీర్లు రిమోట్ కంట్రోల్స్తో దాని పయనాన్ని మార్చాల్సి వచ్చింది. దీని అల్యూమినియం చక్రాలు రాళ్ల మీద ఎక్కువగా నడవడం వల్ల చీలిపోయాయి. రెండు వేల పదిహేడు తర్వాత నాసా దీనికి కొత్త డ్రైవింగ్ టెక్నిక్, అంటే చిన్న కోణంలో తిరుగుతూ డ్రైవ్ చేయడం వంటి ఇన్పుట్స్ అండ్ కమాండ్స్తో మార్పు చేయడం వల్ల చక్రాల మీద ఒత్తిడి తగ్గింది. Mars నుండి ఎర్త్ సుమారు రెండు వందల ఇరవై ఐదు మిలియన్ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కమాండ్ పంపిన తర్వాత దానికి రోవర్ స్పందించడానికి ఇరవై నిమిషాల వరకు ఆలస్యం అవుతుంది. కాబట్టి కొన్నిసార్లు దానికదే సొంత నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం అటానమస్ అనే సిస్టమ్ వల్ల ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఇది radio isotope thermo electric generator అంటే ఆర్టీజీ ద్వారా శక్తిని పొందుతుంది. దీనిలో ప్లూటోనియం టూ థర్టీ ఎయిట్ ఉంటుంది. ఇది భవిష్యత్తులో న్యూక్లియర్ పదార్థం క్రమంగా క్షీణించడంతో శక్తి ఉత్పత్తి తగ్గిపోయి రోవర్ కొంత తక్కువ పరికరాలతో మాత్రమే పనిచేస్తుంది. ఈ క్యూరియాసిటీ రోవర్ని పంపించడానికి గల ముఖ్య ఉద్దేశాలు Mars మీద ప్రాచీన జీవం ఉండి ఉండొచ్చా అనే సంకేతాలను శోధించడం, రాళ్ళు, మట్టి మొదలైనవి విశ్లేషించి వాటి రసాయన నిర్మాణాన్ని తెలుసుకోవడం, Mars వాతావరణం మరియు నీటి ఆధారాలను పరిశీలించడం, భవిష్యత్తులో మనుషులు Mars మీదకి వెళ్లేందుకు సంబంధించిన సమాచారం సేకరించడం. దీనిలో పది వరకు ముఖ్యమైన పరికరాలున్నాయి. కెమ్ క్యామ్, ఈ పరికరంతో లేజర్తో రాళ్ల మీద ప్రహరించి వాటి రసాయన విశ్లేషణ చేస్తుంది. SAM, sample analysis at Mars, వాయువులు, మట్టి, రాళ్లలోని ఆర్గానిక్ సమ్మేళనాలను విశ్లేషిస్తుంది. ఎందుకంటే జీవం అంటేనే ఆర్గానిక్ కాబట్టి. మ్యాట్ స్కామ్ హై రిజల్యూషన్ ఫోటోలు, వీడియోలు తీస్తుంది. అండ్ రాడ్ రేడియేషన్ స్థాయిలను కొలుస్తుంది. ఇది భవిష్యత్ మానవ యాత్రల కోసం ఉపయోగకరమైంది.
ఈ క్యూరియాసిటీ రోవర్ Mars పైన గేల్ క్రేటర్ అనే బిల ప్రాంతంలో రాళ్లలో నీటి ప్రవాహం గుర్తులు కనుగొంది. లక్షల సంవత్సరాల క్రితం ఈ క్రేటర్లో సరస్సు ఉండేదని తెలుస్తుంది. ఇది చాలా ముఖ్యమైన ఆవిష్కరణ, ఎందుకంటే నీరు ఉందంటే జీవం ఉన్నట్లే. ఇందులో ఉండే SAM sample analysis at Mars అనే పరికరంతో రాళ్లలో కార్బన్ ఆధారిత పదార్థాలు అంటే జీవం యొక్క బిల్డింగ్ బ్లాక్స్ని ఇది కనుగొంది. ఇది జీవం నేరుగా ఉన్నట్లు ఆధారాలు కాకపోయినా జీవం ఉండే వాతావరణం గతంలో ఉన్నదని సూచిస్తుంది. ఈ గ్రహం వాతావరణంలో మీథేన్ గ్యాస్ స్థాయిలు కూడా ఉన్నాయి. ఈ వాయువు భూమిపై ఎక్కువగా జీవులలో ఉండే రసాయన చర్యల వల్ల విడుదలవుతుంది. కాబట్టి ఈ వాయువు అక్కడ జీవక్రియలు, భౌతిక చర్యలు జరుగుతున్నాయేమో అనే ఆసక్తిని పెంచాయి. ఇంకా ఇది రాళ్లలో ఐసోటోప్స్ని విశ్లేషించి Mars వాతావరణం ఒకప్పుడు భూమిలా చాలా డెన్స్గా ఉండేదని, తర్వాతి కాలంలో మెల్లగా పల్చబడిందని నిర్ధారించింది. ఫైనల్గా క్యూరియాసిటీ Mars జీవం ఉన్నదని నిరూపించలేదు, కానీ జీవం ఉండే అనుకూల పరిస్థితులు ఉన్నాయని నిరూపించింది. ఇంకా ప్రతి ఇరవై ఆరు నెలలకు ఒకసారి భూమి, సూర్యుడు, Mars ఒకే సరళ రేఖలోకి వస్తాయి. అంటే సూర్యుడి నుండి Mars అటువైపు, భూమి ఇటువైపు అన్నమాట. సూర్యుడు అడ్డు రావడం వల్ల రేడియో సిగ్నల్స్కి అంతరాయం కలుగుతుంది. అందువల్ల సుమారు రెండు వారాల పాటు ఇది స్టాండ్ బై మోడ్లోకి వెళ్ళిపోతుంది, కానీ పూర్తిగా ఆగిపోదు. రెండు వేల పద్దెనిమిదిలో ఆపర్చునిటీ అనే రోవర్ డస్ట్ స్టోమ్ వల్ల పూర్తిగా ఆగిపోయింది శాశ్వతంగా. కానీ క్యూరియాసిటీ రోవర్ న్యూక్లియర్ పవర్ ఉండడం వల్ల లో యాక్టివిటీ మోడ్లోకి వెళ్ళింది. ఇది ఇప్పటికీ యాక్టివ్గా ఉంది. ప్రతి వారం కొత్త ఫోటోలు, డేటా పంపుతుంది. ఇంకా ఇది రెండు వేల ముప్పై వరకు పనిచేస్తుందని అంచనా. క్యూరియాసిటీ రోవర్ లాగానే పర్సవరెన్స్ రోవర్ని కూడా రెండు వేల ఇరవై జూలైన నాసా లాంచ్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి పద్దెనిమిదిన Mars జెజీరో క్రేటర్లో దీన్ని ల్యాండ్ చేశారు. ఇది ముఖ్యంగా Mars పైన జీవం అన్వేషణ ఆధారాలను కనుగొనడానికి పంపించారు. దీని గురించి రాబోయే వీడియోల్లో మనం మాట్లాడదాం. అయితే Mars పై పనిచేస్తున్న ఈ క్యూరియాసిటీ రోవర్ కేవలం యంత్రం మాత్రమే కాదు, అది మానవుని జిజ్ఞాసకి ప్రతీక. మనం ఎప్పుడూ తెలియని ప్రపంచాలను తెలుసుకోవాలని తపనతో ముందుకు సాగుతాం. భూమి అంచులు దాటిన మన కుతూహలం మాత్రం ఆగదు. This is the spirit of science, to keep asking questions, to keep exploring the unknown. Okay friends, ఈ వీడియోలో Mars గ్రహం యొక్క వాతావరణం, దాని మీదకి పంపిన క్యూరియాసిటీ రోవర్, అది పనిచేసిన విధానం గురించి కొంత సమాచారం అయితే తెలుసుకున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ అయితే గుర్తించి సపోర్ట్ చేయండి. And thanks for watching.